Yes guys, so నేను ఇప్పుడే రికార్డింగ్కి వచ్చాను. సో రికార్డింగ్ చేద్దామని వస్తే మనకు ఒక షాకింగ్ న్యూస్ తెలిసింది. అదేంటంటే రికార్డింగ్ చేద్దామని వచ్చా. సో ఇంకా నేనైతే మైన్ క్రాఫ్ట్ ఇంకా పర్చేస్ చేయలే కదా. సో టీ లాన్సర్ ఓపెన్ చేద్దామని ఓపెన్ చేసా గైస్. ఓపెన్ చేస్తే అది ఇచ్చింది పెద్ద షాక్ ఏంటంటే కాబుల్మాన్ పోయింది, మన వరల్డ్ పోయింది, let's play world, and మన అకౌంట్ పోయింది. అకౌంట్ మళ్ళీ వచ్చేయచ్చు కానీ తీసుకోవచ్చు ఇది మనకి. కాకపోతే మన hard disk పోయింది గైస్. సో మన hard disk Gaya. So దీంట్లోనే మనం ఆడిండే గేమ్స్ అన్నీ ఉన్నాయి. అండ్ ఇది చెప్ అంటే లైక్ మన ఒక సాఫ్ట్వేర్ ఉంటుంది కదా, సో దాంట్లో చెప్పింది ఫోర్టీన్ డేస్లో ఎక్స్పైర్ అయిపోతుంది. నేను అంతగా పట్టించుకోకుండా దీంట్లోనే ఆడా. అండ్ గేమ్ ఫైల్ సేవ్ చేసా అనుకున్నా, కానీ అది సేవ్ కాలేదు. సో మనకైతే డబ్ల్యూఓటీ బ్లిట్జ్ అయితే మన పీసీలోనే ఉంది, ఎస్ఎస్డీలో, కాబట్టి సేఫ్. మన మైన్ క్రాఫ్ట్ ఒకటే హెచ్డిడిలో ఉంది. సో దానివల్ల మనకి అది పోయింది. సో గేమ్ మొత్తం పోయింది. అండ్ ఇవేవైతే ఉన్నాయో ఇవి ఉన్నాయి కదా, సో ఈ పక్కన G T A four and Metal Storm, Limbo and Asphalt Legends and Roblox. Roblox ఓకేలే, మనకి Roblox, Candy Crush and World of Tank Blitz and T Launcher, ఇవి రెండు ఇవి ఇప్పుడు వచ్చేసి మన పీసీలో ఉన్నాయి. అంటే ఫోర్ గేమ్స్ పీసీలో ఉన్నాయి, మిగతా ఫోర్ గేమ్స్ అనేవి మనకి ఆఫ్లైన్ అంటే హెచ్డిడిలో ఉన్నాయి. సో అది ఇంకా పోయేసరికి అవి కూడా వెళ్ళిపోయినాయి. అండ్ నేనేం చేయలేను. నాకు తెలిసి వీడియోస్ కొంచెం లేట్ అవుతాయి గైస్, ఎందుకంటే మళ్ళీ ఫస్ట్ నుంచి ఆడాలి కదా. సో నేను ఒక పని చేస్తాను. సో మన RED GHOST ఉంది కదా, సో RED GHOST live సిరీస్ని దాన్నే రెడ్ let's play let's ప్లేకి మారుద్దామని చూస్తున్నా. వద్దులేండి, మళ్ళీ మనకు అంత ఫ్రెష్ లుక్ రాదు. సో ఒక పని చేద్దాం, సో రేపు లైవ్ తీసుకుందాం. లైవ్ వద్దులే, రేపు లైవ్ తీసుకుందాం. సో రేపు లైవ్కి వచ్చేసి సిక్స్ సిక్స్ పిఎంలో డబ్ల్యూఓటీ బ్లిట్జ్ అనేది వస్తుంది. అండ్ తెల్లారితో మీకు రేపేమీ వీడియో రాదు, ఎందుకంటే నాకు ఇప్పుడు అంత ఓపిక లేదు. ఎందుకంటే అంత పెద్ద పెద్ద బిల్డ్స్ కట్టి దాంట్లో బ్రిడ్జ్ కట్టి అన్నీ కట్టి ఇప్పుడు ఆ వరల్డ్ వెళ్ళిపోయిందంటే ఎలా ఉంటుంది మనకి. సో ఓకే, నేను మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఆ కొత్త వరల్డ్ కోసం మిమ్మల్ని సపోర్ట్ అడుగుతున్నా. సో మళ్ళీ మీరు ఫస్ట్ నుంచి చూస్తారా బోర్ లేకుండా అనేది మీరు చెప్పాలి. అండ్ చాలా బాగా, ఎందుకంటే దాంట్లో మనం బ్రిడ్జ్ కట్టాం, విలేజర్ బ్రీడింగ్ ఫామ్ చేసాం, ట్రేడింగ్ హాల్ చేసాం, ఫార్మింగ్ అయితే ఇంకా చెప్పలేం అంతైతే చేసినాం, మొత్తం పోయింది. ఓకే, జీటీఏ ఫోర్ ఎపిసోడ్స్ రావు, చెప్పేస్తున్నా ముందే. అంతే గైస్. సో ఈ వీడియో పెట్టడానికి, సో ఇది మీకు రేపు రావచ్చేమో. యా, ఎందుకు రాలేదు అనే కారణం మీద అయితే పెడతాను దీన్ని. సో hard disk అయితే పోయింది, అందువల్లే మీకు వీడియోస్ అనేవి రావు. Okay, thank you guys, bye bye.